Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం ఉన్నటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దినం మరొక లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంది. ఆ మాటని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించగలరని నేను సవినయంగా తెలియజేస్తున్నాను. స్థలమియ్యుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి. ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి మాట, ఈ సందర్భాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి యేసు ప్రభు వారి దగ్గరికి ఒక అధికారి వచ్చాడట. ఒక అధికారి వచ్చి, ప్రభువా, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి ఆమెను ముట్టినట్లయితే ఆమె స్వస్థపరచబడుతుంది అని చెప్పి విశ్వాసము ద్వారా యేసు ప్రభు వారిని తన ఇంటికి పిలుచుకొని వెళ్తున్నాడు. మార్గ మధ్యంలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఏమిటంటే, పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న సహోదరి వచ్చి యేసు ప్రభు వారి యొక్క వస్త్రపుచ్చంగును ముట్టుట ద్వారా ఆమెకున్నటువంటి రక్తస్రావం రోగం ఆగిపోయి మంచి దైవికమైనటువంటి స్వస్థతను అనుభవించి దేవుని కృపను పొందుకుంది. ఈ సమయంలో ఆ చిన్నది చనిపోయిందనే సంగతి ఆ అధికారి ఇంటి వారందరికీ, బంధువులకి, వాళ్ళకి వీళ్ళకి తెలిసిన తర్వాత, వాస్తవానికి సర్వసాధారణంగా ఈ రోజుల్లో ఎవరైనా చనిపోయారని తెలియంగానే మనకు తెలిసేదేంటి, మనం చేసేది ఏంటంటే మొట్టమొదటిగా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి బేవు అని ఏడుస్తుంటాం, అంతే కదా. అలాగే ఇక్కడ ఈ ఇంట్లో కూడా ఆ చిన్నదాన్ని పడుకోబెట్టి ఆ అధికారి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి యేసు ప్రభు వారిని తన ఇంటికి పిలుచుకొని వెళ్ళేసరికి అక్కడ రాయబడిన మాట ఏందో తెలుసా? గొల్లు చేసే జనాంగమును పిల్లను గ్రోవులు వాయించే వారందరూ వచ్చి ఇక ఆ ఇల్లంతా గందరగోళంగా ఉందట. బాగా జాగ్రత్తగా వినాలి.
గందరగోళంగా ఉంది. దానికి కారణం ఏంటంటే, ఒక ప్రక్క గొల్లు చేసే జనాంగం, అంటే గోల చేసి ఏడ్చేటువంటి జనాంగం, మరొక ప్రక్క పిల్లను గ్రోవులు వాయించేటువంటి వారు, అంటే డ్రమ్ములు వాయించేవాళ్ళు, బోర్లు ఊదేటువంటి వాళ్ళు, పీకలు వాయించేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇక ఆ పాప చనిపోయిందనే సంగతి తెలిసి ఊరందరికీ తెలిసినట్లుగా ఆడంబరంగా వాళ్ళు ఆ విధంగా చేసుకుంటూ ఒక ప్రక్క ఏడుస్తూ ఆ పాపను సమాధి కార్యక్రమం చేయటం కోసం వాళ్ళు పూనుకుంటూ వస్తున్నారు. యేసు ప్రభు వారు ఆ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూశారు. ఇవన్నీ చూసి యేసు ప్రభు వారు ఒక చక్కటి మాట అంటున్నారు, స్థలం ఇయ్యండి అని ఒక మాట అంటున్నారు. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, అక్కడ అన్నిటికీ స్థలం ఉంది. ఏడ్చే వాళ్ళకి స్థలం ఉంది, వాయిద్యాలు వాయించే వాళ్ళకి స్థలం ఉంది, బోర్లు ఊదే వాళ్ళకి జన స్థలం ఉంది, బంధువులందరికీ స్థలం ఉంది. కానీ యేసు ప్రభువారు ఆ ఇంట్లోకి రావడానికి స్థలం లేదు. అంటే అంతటి ఆ అనుభవంలో వాళ్ళు ఎదుగుతున్నారు. ఈ రోజున కొన్ని కొన్ని కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం, అన్ని విషయాల్లో సమృద్ధిగా ఉంటారు, కానీ యేసు ప్రభు వారికి మాత్రం ఆ ఇంట్లో స్థలం ఉండదు. అన్ని విషయాలు బాగుంటారు, ఆర్థికంగా బాగుంటారు, తర్వాత ఏ కొదువు లేకుండా ఉంటారు, తృప్తిగా ఉంటారు, సమస్తం కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో అన్నీ ఉన్నప్పటికీ కూడా యేసు ప్రభు వారు ఆ ఇళ్లలో లేకపోతే ఆ ఇళ్లలు ఎలా ఉంటాయి? ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సందేశమే ఈ దినం మన యొక్క ధ్యానాంశం. యేసు ప్రభు వారు ఆ ఇంట్లో లేకపోవటం బట్టి మరణం ఏలుబడి చేస్తుంది. రెండవది, ఆ ఇల్లంతా రోదనతో, ఏడుపుతో, కన్నీళ్లతో తడిసిపోతూ ఉంది. మూడవది, పిల్లను గ్రోవులు వాయించేవాళ్ళు, తంబూరులు వాయించేటువంటి వాళ్ళు. అంటే మామూలుగా ఈ రోజున మనం చూస్తుంటాం కదా, చనిపోయేటప్పుడు, చనిపోయిన తర్వాత శవాన్ని తీసుకొని పాతిపెట్టాన్ని తీసుకొని వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంటాం? ఏం చేస్తుంటాం? ముందు వాయిద్యాలు వాయించుకొని తాగుబోతులు డ్యాన్సులు వేసుకుంటూ ఉంటారు. పెట్టె మోసుకొని వెళ్ళిపోతుంటే వారు పెట్టె మోసుకొని పోతుంటారు, లేకపోతే పాడైతే పాడి మోసుకుని వాళ్ళు పాడి మోసుకొని పోతారు. తర్వాత వాళ్ళ వెనక వాళ్ళ కుటుంబీకులందరూ మాత్రం ఏడ్చుకుంటూ వస్తుంటారు. సర్వసాధారణమే కదా. ఇక్కడ జరుగుతున్న విషయం కూడా అదే.
కొంతమంది ఏమో ఏడుస్తూ ఉన్నారు, కొంతమంది ఏమో వాయిద్యాలు వాయించుకుంటున్నారు, కొంతమంది ఏమో ఎవరికి చెప్పుకోలేక అలా నిలబడిపోయి ఉన్నారు. అందరికీ స్థలం ఉంది కానీ యేసు ప్రభు వారికి స్థలం లేదు ఆ ఇంట్లో. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. లోకానుసారంగా జరిగించుకునేటువంటి మన క్రియలన్నింటిలో ఏదైనా కూడా అన్నిటికీ స్థలం ఉంటుంది. మందుబాబులకు స్థలం ఉంటుంది, ఆచారాలు చేసినటువంటి వారికి స్థలం ఉంటుంది, ఇంకా అనేక అనుభవాలు ఎదిగేటువంటి వాళ్ళకి స్థలం ఉంటుంది. కానీ యేసు ప్రభు వారికి మాత్రం స్థలం ఉండదు. ఏదైనా పని ప్రారంభించినా, ఏదైనా కార్యక్రమం ప్రారంభించినా ప్రార్థన చేసి ప్రారంభిస్తున్నావా? దేవునికి మొదట అవకాశం ఇస్తున్నావా? ఏదైనా నువ్వు పని ప్రారంభించినప్పుడు, ఒక పొలం వేసినప్పుడైనా లేకపోతే ఒక పని ప్రారంభించినప్పుడైనా ప్రభువుకు అవకాశం ఇస్తున్నావు మొదటి అవకాశం? ఆ లేవకపోతే ఈ సందేశం నీ కొరకే. ఏమిటో చెప్పునా? స్థలం ఇవ్వండి కొంచెం. స్థలం ఇస్తే దేవుని ఆశీర్వాదం ఏంటో, దేవుని యొక్క జీవం ఏంటో, దేవుని యొక్క గొప్ప ఐశ్వర్యం ఏంటో కనులారు నువ్వు చూస్తావు. యేసు ప్రభు వారు ఎప్పుడైతే స్థలం ఏంటి అన్నారో ఆ ఇంట్లో కొంచెం యేసు ప్రభు వారికి స్థలం ఇచ్చారు. యేసు ప్రభు వారు వెళ్ళి ఆ పాపను ముట్టి స్వస్థపరిచి మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని ప్రత్యక్షంగా ఆ వారందరి జీవితాలకు కలిగింపజేశాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. ప్రియులారా, ఆలోచన చేయండి. దినాన అన్నీ ఉంటున్నాయి, ఆడంబరాలు అన్నీ ఉంటున్నాయి, కానీ మన కుటుంబాలలో యేసు ప్రభు వారికి స్థలం ఉండడం లేదు. యేసు ప్రభు వారికి స్థలం లేకపోవడం వలన ఏడుపులు, కన్నీళ్ళు, ఒక పక్క తంబురు వాయించేవాళ్ళు, బోరలు ఊదేటువంటి వాళ్ళు, నాట్యాలు ఆడేటువంటి వాళ్ళు, ఎన్నో రకాలైనటువంటి ఆచారాలు కుటుంబాల్లో ఉంటున్నాయి. కానీ యేసు ప్రభు వారికి స్థలం ఉండట్లేదు. అందుకని యేసు ప్రభు వారు ఒకసారి నేను వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను, మీరు ఇక్కడే ఉండండి అని యేసు ప్రభు తన శిష్యులతో చెప్తుంటే యేసు ప్రభు శిష్యులు అంటున్నారు, బోధకుడా, నువ్వు ఎక్కడికి వెళ్తే మేము అక్కడికే వస్తాం, మేము నీ నీతో పాటే ఉంటామని యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభుతో అంటుంటే యేసు ప్రభు వారు అంటున్నారు, ఆకాశ పక్షులు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకుందుకు స్థలమైనను లేదు. ఆ మాట చదువునా? అదే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంను నేను చదువుతాను, జాగ్రత్త వినండి. అందుకు యేసు, నక్కలకు బొరియలుండెను, ఆకాశ పక్షులకు నివాసములు కలవు, గాని మనుష్య కుమారుడు తలవాల్చుకునుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. చూసారా, నక్కలకు బొరియలు ఉండేయంట, ఆకాశ పక్షులు గూళ్ళు ఉండేయంట, కానీ యేసు ప్రభు నివసించడానికి స్థలం లేదట. యేసు ప్రభు మన దగ్గర నుంచి ఆశిస్తున్నది ఏమిటి అంటే, విరిగి నలిగినటువంటి నీ హృదయం, నా హృదయం, మన హృదయం.
మన హృదయం ఉన్నటువంటి ఆలయంలో దేవుడు నివసం చేయాలని దేవుడు ఆశ కలిగి ఉంటున్నాడు. అందుకనే పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీల మధ్య దేవుడు నివాసం చేయాలనుకొని ఆయన వారితో సెలవిచ్చినటువంటి ఒక మాట ఏందో తెలుసా? నేను మీ మధ్య నివసించున్నట్లు, జాగ్రత్త వినండి, నేను మీ మధ్య నివసించున్నట్లు మీరు నాకు పరిశుద్ధమైనటువంటి నివాస స్థలం ఒకటి ఏర్పాటు చేయాలి అని ఇశ్రాయేలీలతో దేవుడు కోరుకొని వారి మధ్యలో ఉండాలని, వారితో నడవాలని దేవుడు ఆశించి ఇశ్రాయేల్ ప్రజలతో పాటుగా ఆయన అరణ్యంలోనూ ఎక్కడికి వెళ్ళినా కూడా వారితో పాటు ఉండాలని ఒక ప్రత్యక్షపు గుడారాన్ని కట్టమని దేవుడు తెలియజేస్తున్నాడు. చదవనా మాట? నిర్గమకాండం నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. దేవుడట మన మధ్యలో నివసించాలంటే పరిశుద్ధ స్థలం ఒకటి మనం నిర్ణయించాలంట. ప్రియ దేవుని బిడ్డలారా, లేఖనం సెలవిస్తుంది నరు హృదయం బాల్యం నుంచి చెడ్డదని. పరిశుద్ధ స్థలం ఉండాలంటే మన హృదయంలో ఏముండాలి అంటే మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. ఆయన మన హృదయం అనేటువంటి దేవాలయంలో నివాసం చేసి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనతో పాటుగా వచ్చి మనలో నివాసం ఉండేటట్లుగా దేవుడు గొప్ప కార్యాన్ని మన జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీ హృదయాన్ని దేవునికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా? నీ హృదయంలో దేవునికి నివాసం ఉంటుందా? నీ హృదయంలో దేవునికి నివాసం ఇవ్వడానికి నువ్వు సిద్ధపడుతున్నావా? ఒకసారి ఆలోచించేయి. లోకంలో ఉన్నటువంటి అనేక విషయాలకు నీ హృదయంలో స్థలం ఉంది, కానీ దేవుడు నివసించడానికి, యేసు ప్రభు వారు నివసించడానికి మాత్రం నీ హృదయంలో స్థలం లేదు. ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించేయి. ఈ దినం దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీ హృదయంలో స్థలం ఇవ్వమని. నీ దగ్గర నుంచి ఆయన ఏం ఆశించట్లేదు, నీ విరిగి నలిగిన హృదయాన్ని మాత్రమే కోరుకున్నాడు. వెండి ఆయనకు అక్కర్లేదు, నీ బంగారం ఆయనకు అక్కర్లేదు, నీ వెలగల వస్త్రాలు ఆయనకు అక్కర్లేదు, నీకు సంపద ఆయనకు అవసరం లేదు. కానీ యేసు ప్రభు నీ దగ్గర నుంచి ఆశిస్తుంది ఒక్కటే ఒకటి, ఏమిటంటే నీ విరిగి నలిగినటువంటి హృదయం. ఆ విరిగి నలిగినటువంటి హృదయమును దేవుడు ఆశిస్తున్నాడు. ఎందుకంటే ఆ హృదయములో ఆయన నివాసం ఏర్పాటు చేసుకొని నీ హృదయములో ఆకాశంలో, భూమి ఆకాశములలో ఎక్కడ నివసించడానికి ఆయనకు స్థలము లేదని, నక్కలకు బొరిలోనని, ఆకాశ పక్షులు గూళ్ళున్నాయని తెలియజేస్తున్నటువంటి ఆయన మనిషి కుమారుడు తలవాల్చుకొనుటకైన స్థలం లేదని ఎందుకంటున్నాడంటే నీ హృదయంలో ఒకవేళ దేవునికి చోటిస్తావేమోనని.
నీ హృదయంలో ఒకవేళ దేవునికి స్థలం ఇస్తావేమోనని, ఆ స్థలమును నీవు నీ హృదయంలో ఇచ్చి దేవునిని ఘనపరచు. దేవుడు నీ జీవితంలో మరణమైనా సరే జీవముగా మార్చడానికి శక్తి కలిగినటువంటి దేవుడు, శాపమైనా సరే ఆశీర్వాదకరంగా మార్చడానికి శక్తి కలిగినటువంటి వాడు. నీ జీవితాన్ని ఘనముగా గొప్పగా చేయుటకు ఘనమైనటువంటి దేవుడు నీ జీవితంలో ఒకటే ఒకటి ఆశిస్తున్నాడు, నీ హృదయము దేవునికి అప్పగించమని, నీ హృదయములో దేవునిని ఆహ్వానించమని, నీ హృదయంలో దేవునికి స్థలమని. అందుకనే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒకటి ఉంటుంది కదా, హృదయమే నీ ఆలయము క్రీస్తు అనేటువంటి ఒక పాట మనం వింటున్నాం కదా. హృదయమే నీ ఆలయం క్రీస్తు. ఈ పాట విన్నప్పుడు ఏమర్థమవుతుందనే మాట? నీ హృదయం దేవుని ఆలయం. నీ హృదయం దేవుని ఆలయం కనుక ఆ హృదయంలో దేవుడిని నివాసం చేస్తున్నట్లుగా, దేవుడు నివసించేటట్లుగా, ఆయన నీతో ఉండేటట్లుగా, నీలో ఉండేటట్లుగా నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకోగలిగినటువంటి వ్యక్తివైతే, రక్షణ మారు మనసు బాప్తీసం పొంది దేవుని కొరకు ఒక విలువైనటువంటి సాక్షిగా బ్రతకగలిగినటువంటి వ్యక్తివైతే ఆయన నీతో ఉంటాడు, నీలో ఉంటాడు, నీ కుటుంబంలో ఉంటాడు, నీ ఇంట్లో ఉంటాడు. కానీ ఈ రోజున మన జీవితాల్లో ఏం జరుగుతుందో తెలుసా? ఉండాల్సినటువంటి దేవునికి స్థలం ఇవ్వట్లేదు, కానీ లేనిపోని వాటి అన్నిటికీ మనం స్థలం ఇస్తున్నాం. పండగ వచ్చిందంటే ఆచారపూర్వకమైనటువంటి సాంప్రదాయాలకు స్థలం ఉంటుంది, కానీ దేవునికి స్థలం ఉండదు కదా. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించి దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నాడంటే ఒకటే ఒకటి, నీ హృదయంలో కొంచెం స్థలమే దేవునికి. నీ హృదయంలో మనుష్య కుమారుడు తలవాల్చుకున్నట్టుకు నీ హృదయాన్ని, నీ జీవితాన్ని ఘనపరచడానికి, నీ కుటుంబంలో ఉన్నటువంటి మరణాన్ని, శాపాన్ని కొట్టివేసి జీవముగా ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని మలచడానికి కొంచెం స్థలమని దేవుడు ప్రాధేయపడుతున్నాడు. దేవుని యొక్క ఆశను నువ్వు కనుక గమనించగలిగితే, నీ హృదయంలో కొంచెం స్థలం ఇస్తే ఆ కొంచెం స్థలము నీ విలువైనటువంటి నీ జీవితాన్నే ఘనపరిచేటువంటిదిగా దేవుడు గొప్పగా చేయబోతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చి దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రుడిగా నువ్వు మార్చగలబడగ మార్చబడగలిగినట్లయితే దేవుడు నీతో ఉంటాడు, నీలో ఉంటాడు. దేవుని పరిశుద్ధమైనటువంటి సన్నిధిలో నీవు ఉండేటట్లుగా, ఆయన పరిశుద్ధమైన సన్నిధి నీలో ఉండేటట్లుగా దేవుడు గొప్ప చేసి నిన్ను ఘనపరిచి ఆ కృపను భాగ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నడిపిస్తాడు. ఆ కృపను భాగ్యాన్ని ఈ దినం నుంచి దేవునికి మన హృదయాన్ని అప్పగించి మనం అనుభవిద్దామా? నువ్వు దేవునికి ఏమి ఇవ్వకపోయినా సరే, వెండి బంగారాలు అవసరం లేదు, వెలగల వస్త్రాలు అవసరం లేదు, ధనధాన్యాదులు అవసరం లేదు. దేవుడు ఏమడుగుతున్నాడు తెలుసా? ఒక్క స్థలం, దేవుడు తలవాల్చుకున్నట్టుకు, నీ హృదయంలో తలవాల్చుకున్నట్టుకు, నిన్ను నడిపించుటకు, నిన్ను ఆశీర్వదించుట కొరకు ఒక చిన్న స్థలం దేవుడు అడుగుతున్నాడు. ఆ స్థలం ఇచ్చి దేవుని కనపరుస్తావా? ఆ స్థలము దేవునికి అనుగ్రహించి నీ హృదయాన్ని అర్పించి వెలగలిగినటువంటి ఆయన యొక్క ఉన్నతమైనటువంటి ఔన్నత్యాన్ని నీ హృదయంలోనికి ఆహ్వానించి దేవుని సన్నిధిలో ఆశీర్వాదం పొందగలుగుతావా? ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు నీకు నాకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, ఈ యొక్క ఉదయకాలమున మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. స్థలమీయుడి అని తండ్రి, మరి ఆ అధికారి ఇంట్లో మీరు ఏ విధంగా అడుగుతున్నారో మీరు మాకు తేటగా బయలుపరిచారు. అవును ప్రభా, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకున్నట్టు కానీ స్థలం లేదని మీరు తేటగా బయలు బయలుపరిచారు. తండ్రి, నేను వారి మధ్య నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలం నిర్మింపవాలని ఆనాడు ఇశ్రాయేల్ మధ్య ఒక పరిశుద్ధమైనటువంటి స్థలాన్ని మీరు కోరుకున్నారు. ఆ స్థలమే దేవుని ఆలయముగా, మా హృదయమైనటువంటి ఆలయముగా తండ్రి మీరు అంగీకరిస్తున్నారని కొత్త నిబంధన ద్వారా కూడా మీరు మాకు తెలియజేశారు. దయగల తండ్రి, ఆ హృదయమైనటువంటి ఇంటిలో మీరు నివాసం చేసి మాకు మేము మాలో ఏలుబడి చేస్తున్నటువంటి మరణాన్ని నిరర్ధకం చేసి జీవంగా మార్చి, శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చి మా జీవితాన్ని నడిపించగలవని, మా హృదయాన్ని వెలగ వెలగలిగినటువంటి మా హృదయాన్ని విలువ పెట్టి కొనలేనటువంటి మీ రక్తమునకు, మీ యొక్క హస్తమునకు మా జీవితాలను అప్పగిస్తున్నాం. మీరే మీ కృప ద్వారా మమ్మల్ని బలపరిచి నడిపించమని, ఈ దినపు ఆశీర్వాదాలను మాకు దయచేయమని, మహిమా ఘనతా ప్రభావాలు పొందుకునమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ యొక్క వర్తమానాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మరి వాట్సాప్ ద్వారానైనా కాల్ ద్వారానైనా మరి మీరు ఆ ప్రార్థన అంశాన్ని మాకు తెలియజేసినట్లయితే మరి ఖచ్చితంగా మీ కొరకు మేము ప్రార్థిస్తామని సవినయంగా తెలియజేస్తున్నాను. మరి ఈ పరిచర్యకి ఇంకా మీరు ప్రోత్సాహకరంగా ఉండగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వందనాలు.